హలో నమస్కారం సార్. మాది పాలెం చిన్న పాలెం చిన్నపాలపల్లి సార్, పాలెం గొల్లపల్లి పంచాయతీ సార్. మా ఇక్కడ గురుకుల పాఠశాలలో మా పాపను చేర్చినాం, ఐదో తరగతి పాపను. పాపను చేర్చిన తర్వాత ఇప్పుడు మా మా మామూలుగా మా పాపను ప్రిన్సిపల్ ఆమె అతను ఎవరో సార్, అతను ఆయన భర్త ఆమె ఏమో మా పాపను పట్టుకుని ఏమేమో చేసినాడు సార్. నాకేం మాకేం తెలుసు. అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలి సార్.
ఎవరు అతను?
అతను మున్సిపాలిటీ ఆయన భర్త అంట సార్. మున్సిపా మున్సిపాలిటీ ఆయన భర్త అంట, ఆయన భర్త అంట.
మున్సిపాలిటీ.
మనకు ఏదో పల్లెటూరు ఉన్నా సార్, మాకు పెద్దగా తెలుసు సార్. మామూలుగా పాపను ఇక్కడ గురుకుల పాఠశాలలో పాలెం గొల్లపల్లి పంచాయతీ మాదే. ఇక్కడ పాపను చేర్చినాము గురుకుల పాఠశాలలో. మున్సిపాలిటీ ఆయన భర్త మా పాపను పట్టుకుని ఏమేమో ఒళ్ళంతా పిసికి ఏమేమో చేసినాడు సార్. ఆయన అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలి సార్. మాకు దా దాని గురించి మీరు గట్టిగా పట్టుదలగా చేయాలి సార్.
ఏం పేరు నా నీ పేరు?
నా పేరు ఎస్ వెంకట్రావు సార్, పాలెం గొల్లపల్లి సార్.
ఏ ఊరు మీది?